శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 7వ భాగం. సంతానం లేదని చింతనతో మంత్రి పురోహితులతో సమావేశం ఏర్పాటు చేయాలని దశరథుడు సుమంతునికి ఆదేశాలు జారీ చేసెను. రాజుగారి ఆదేశాల మేరకు సుయజ్ఞుడు, వామదేవుడు, జాబాలి, కాశ్యపుడు, ఇతర బ్రాహ్మణ పురోహితులు ఇతర మంత్రివర్గంతో సమావేశం ఏర్పాటు చేసెను. ఆ సమావేశంలో దశరథుడు తన మనసులోని మాటను వారి ముందు ఉంచెను. సంతానం లేని నేను అశ్వమేధయాగం చేయబూనినాను. శాస్త్రము యందు చెప్పబడినట్టు నియవిఘ్నముగా ఎట్లు చేయవలనో ఉపాయము ఆలోచించి తెలపండి అని తెలిపెను. రాజు నోటి నుండి వెలువడిన మాటలకు మంత్రి పురోహిత వర్గము సంతోషముతో యాగమునకు కావాల్సిన సామాగ్రి సమకూర్చుకొనుము, యజ్ఞాశ్వమును విడువుము, సరయూ నది తీరంలో యజ్ఞశాలను నిర్మించుము అని అశ్వమేధ యాగానికి కావలసిన పూర్వరంగమును సమాయత్తము చేసెను. అంతఃపురమునకు దశరథుడు వెళ్ళి తన ముగ్గురు భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయిలతో తెలియజేసెను. ఇక మీరు యజ్ఞదీక్ష తీసుకొనవలెను, సంతానార్థమైన యజ్ఞములో భాగం అని చెప్పిన వెంటనే వారి ముఖాలు మంచు విడిచిన కమలముల వలె ప్రకాశించెను. గమనిక: శాస్త్ర విహితముగా యజ్ఞము ఆచరించకపోతే ఆ బ్రాహ్మణుడు రాక్షసునిగా జన్మిస్తాడు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.